SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
తిరుపతి జిల్లాలోని గూడూరు మండలం చవటపాలెం గ్రామం నందు మొహరం పండుగ వేడుకలను మొహరం ఆలయం మత పెద్ద మాసూం బేగ్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. పీర్ల దేవుళ్లు అయినటువంటి దైవదూతలకు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం గ్రామస్తులు నిర్వహించారు. ఈ మొహరం వేడుకలలో దేవదూతలే భక్తులకు పూని పూనకం రావడంతో వారు పీర్ల దేవుళ్లని ఎత్తుకొని గ్రామోత్సవం చేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలబడుతుంది. ఈ గ్రామోత్సవం పలువురు భక్తులను ఆకర్షించింది. ఈ కార్యక్రమంలో యస్తాన్, నాజీర్, శ్రీకాళహస్తి భాష, మాసూం బేగ్, మౌలా, సుహేల్ తదితరులు పాల్గొన్నారు.